ఉన్నత విద్యలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపాలనే సంకల్పంతో ప్రతి ఇంటికి ఉన్నత విద్యను చేర్చాలనే టీసాట్ ఆశయంతో కలిసి పనిచేస్తామని Osmania University vice chancellor professor Kumar Molugaram అన్నారు. నేడు రిజిస్ట్రార్, ఇతర ఓయూ అధ్యాపక బృందంతో కలిసి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలోని టీసాట్ ఛానల్ను సందర్శించారు. టీసాట్ స్టూడియోలను కలియతిరిగిన వీసీ అక్కడి అధునాతన టెక్నాలజీలతో కూడిన ఎక్విప్మెంట్, స్టూడియోలు, పోస్ట్ ప్రొడక్షన్ యూనిట్, కెమెరాలు, డిజిటల్ బోర్డులను స్వయంగా తిలకించారు. గతంలో కుదిరిన ఎంఓయూ ప్రకారం టీశాట్తో కలిసి విస్తృతంగా పనిచేస్తామని ఈ సందర్భంగా వీసీ తెలియజేశారు. దేశంలోనే డిజిటల్, ఆన్లైన్, శాటిలైట్ మాధ్యమాల ద్వారా అత్యుత్తమ కంటెంట్ను అందిస్తున్న ఏకైక ఛానల్ టీసాట్ మాత్రమే అన్నారు. రాబోయే రోజుల్లో టీసాట్ మాధ్యమంగా ఉన్నత విద్యకు సంబంధించిన నాణ్యమైన కంటెంట్ను రూపొందించి విద్యార్థులకు అందిస్తామని, ఇందుకోసం ప్రతిష్టాత్మకంగా ఓయూకు చెందిన వివిధ సబ్జెక్టు నిపుణులతో టీసాట్ వేదికగా కార్యక్రమాల రూపకల్పనకు ఓయూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దేశంలో అత్యధిక శాతం ఉన్న యువత ఈ కార్యక్రమాలను వినియోగించుకోవాలని వీసీ కోరారు. ఈ కార్యక్రమంలో టీసాట్ సీఈఓ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా విద్యను అందరికీ చేర్చేందుకు టీసాట్ కృషి చేస్తుందని, మూడవ తరగతి నుండి పీజీ వరకు అకాడమిక్ కంటెంట్తో పాటు కానిస్టేబుల్ మొదలు గ్రూప్స్ వరకు కాంపిటేటివ్ పరీక్షలకు సంపూర్ణమైన కంటెంట్ను అందిస్తుందన్నారు. నేడు టీసాట్ ఆహ్వానం మేరకు స్టూడియోను సందర్శించిన ఓయూవీసీ ఇతర అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఉస్మానియా సహా పలు ప్రతిష్టాత్మక యూనివర్సిటీలతో టీసాట్ ఎంఓయూ కుదుర్చుకొని అత్యుత్తమ కంటెంట్ను అందిస్తుందని, రాబోయే రోజుల్లో ఓయూతో కలిసి మరింత విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నత విద్యను ప్రతి ఇంటికి చేర్చే లక్ష్యాన్ని సాధిస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో O U V C professor Kumar Molugaram, T SAT C E O Bodanapalli Venugopal రెడ్డిలతో పాటు O U registrar professor G Naresh Reddy, V C O S D professor Jitender Kumar Naik, O U U G C affairs Lavanya, E M R C director Raghupathi తదితరులు పాల్గొన్నారు.
ఆఫ్ అంటే లెక్చర్స్, కంటెంట్ డెలివరీ కావచ్చు, తర్వాత కాన్ఫరెన్సెస్ కావచ్చు, వర్క్షాప్స్ కావచ్చు, ఈ ఉన్నత విద్యారంగంలో ఏదైతే కొత్త కొత్తవి వస్తున్నాయో అవన్నీ కూడా మేము ఈ టీశాట్ ఛానల్ ద్వారా ప్రజలకు చేరేటట్టుగా, టెలికాస్ట్ అయ్యేటట్టుగా ఈ యొక్క టీశాట్స్ ద్వారా మేము ప్రచారం చేయాలంటే చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అందులో భాగస్వాములం కావాలని చెప్పి కోరుకుంటున్నాము. దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా మేము త్వరలో చేస్తాము. ముఖ్యంగా టీశాట్స్ ఇక్కడ ఏదైతే ఆఫీసు చూసిన తర్వాత తప్పకుండా మేము అంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, ఎంత మంచి ఎక్స్పర్ట్ టీం అయితే ఉన్నది. సిఇఓ గారు చాలా చక్కగా ఈ ఆఫీసును ఆర్గనైజ్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ మన స్టూడెంట్స్ గురించి డెఫినెట్గా ఈ స్టూడెంట్స్ కూడా ఈ యొక్క రకరకాల ప్రోగ్రామ్స్ను యూజ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ కెరీర్ను అంటే షేప్ అప్ చేసుకొని అల్టిమేట్గా సొసైటీకి మంచి సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో అందుగురించే ఇందులో భాగస్వామ్యం కావాలనుకుంటున్నాము. ఇంతకు ముందే పోయిన సంవత్సరమే ఈ యొక్క టీశాట్తోని ఎంఓయూ కూడా ఉన్నది మాకు. ఈ రకరకాల ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ టీశాట్స్తోని మేము చేసుకోవాలని చెప్పేసి ఎంఓయూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ తరఫున చేయడం జరిగింది. అందులో భాగంగా ఇది కంటిన్యూ చేస్తాము. ముఖ్యంగా ఏదైతే కాంపెయినింగ్ ఉన్నదో ఇంటింటికి ఉన్నత విద్య అనేది చాలా చక్కని programme. Gross enrolment ratio higher ఎడ్యుకేషన్లో పెంచే దిశగా ఈ యొక్క కాంపెయిన్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫోకస్డ్గా అంటే ఇప్పుడు మనం స్కిల్స్ పైన మనం అనుకుంటున్నాం. ముఖ్యంగా భారతదేశంలో మన యువతను మనము అంటే చూసినట్టయితే ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ ఉన్న యువత ఆల్మోస్ట్ యాభై శాతం ఉన్నది. అరు అలాగే ముప్పై ఐదు సంవత్సరాల కంటే తక్కువ ఉన్న జనాభా అంటే జనాభా అంటే యువత అరవై ఐదు శాతం ఉంది. కాబట్టి ఒక సైడ్ ఏంటంటే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో హయ్యర్ ఎడ్యుకేషన్లో పెంచడం ఒక భాగం అయితే, యువతను షేపప్ చేసి అట్లాగే మనము కంట్రీ సైడ్ అంటే మన మన కంట్రీ ఒక సూపర్ పవర్గా కావాలి, తెలంగాణ ఒక సూపర్ పవర్గా కావాలనే దిశగా వర్క్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ టీశాట్ వల్ల ప్రోగ్రామ్స్ కూడా ఎంతో ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. Thank you so much.
T-SAT ఆహ్వానం మేరకు Osmania University vice chancellor professor Kumar గారు ఇక్కడికి వచ్చి విజిట్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, వారి బృందానికి. మేము ఇవాళ టీశాట్కు ఆహ్వానించడానికి ప్రధాన కారణం ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా టీశాట్ అంటే ఆల్రెడీ కొలాబరేషన్ ఉంది. ఉన్నత విద్యను మరింత మెరుగ్గా అందించేందుకు, డిజిటల్ ఎడ్యుకేషన్ అందించడానికి పూర్తి స్థాయిలో వారి సపోర్ట్ కావాలని ఈరోజు మేము వారిని ఆహ్వానించాము. సో ఆహ్వానం మేరకు మొత్తం స్టూడియోను ఇవన్నీ కూడా విజిట్ చేశారు. సో ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉపయోగపడతాయి, తప్పకుండా మీకు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. టీశాట్ తెలంగాణ స్కిల్ అకాడమిక్ ట్రైనింగ్కి సంబంధించి మొత్తం టోటల్ రెండు ఛానల్స్ ఇప్పుడు నడుస్తున్నాయి. ఒకటి విద్య, ఒకటి నిపుణ. విద్యా ఛానల్లో మొత్తం స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూల్ ఎడ్యుకేషన్ నడుస్తుంది. అదేవిధంగా నిపుణ ఛానల్లో మొత్తం కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా నోటిఫికేషన్స్ పడ్డాయి. ఆ నోటిఫికేషన్స్ సంబంధించి group one, group two, group త్రీకి సంబంధించి, అదేవిధంగా డిఎస్సి, వీటన్నిటికి కూడా మేము మొత్తం ఆన్లైన్ కోచింగ్ ఈ టీశాట్ ద్వారా ఇవ్వడం జరిగింది. సో విద్యార్థులకు చాలామందికి ఉపయోగపడ్డది. సో కావున అందుకోసమే ఇప్పుడు ఉన్నత విద్యకు సంబంధించి ఉన్నత విద్యను కూడా ఇంటింటికి అందించాలని ఒక నినాదం మేము గతంలోనే తీసుకున్నాము. సో దీంట్లో యూనివర్సిటీలు భాగస్వామ్యం అయితేనే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే డిజిటల్ ఎడ్యుకేషన్ ద్వారా అందించాలంటే యూనివర్సిటీలు భాగస్వామ్యం కావాలి. సో అందుకోసము ప్రతి యూనివర్సిటీని మేము కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది వీసీలను కలిసే ప్రయత్నం చేశాము. ఎలా ఎందుకంటే రాష్ట్రంలో అతిపెద్ద యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ, సో కాబట్టి ప్రత్యేకంగా ఆహ్వానించినాము. సో కాబట్టి ఇలా ప్రొఫెసర్ వీసీ గారు ఇలా మాకు ఒక హామీ అయితే ఇచ్చారు, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామని. సో ఈ హామీ మేరకు టీశాట్ను మరింత బలోపేతం చేస్తాం. పేద విద్యార్థులందరికీ కూడా ఉన్నత విద్య అందేలా, ఎందుకంటే చాలా కాలేజీలు ఇవన్నీ ఉంటాయి, కానీ కొంత ఎప్పుడైనా ఇది డిజిటల్ ద్వారా చూసుకోవడానికి అవకాశం ఉండే విధంగా డిజిటల్ ఎడ్యుకేషన్ అందిస్తే వారికి మరింత తోడ్పాటు అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని అనుకున్నాము. సో టీశాట్ను ఉన్నత విద్య అందిస్తే మరింత బలోపేతం అయ్యే అవకాశం ఉంది కాబట్టి యూనివర్సిటీల మాకు తోడ్పాటు అవసరం ఉంది కాబట్టి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ మరింత సపోర్ట్ చేస్తున్న చేస్తామని చెప్పినందుకు సంతోషంగా ఉంది. Thank you.